పెద్ద ప్లస్ అనమాట. మంచిగానే ఉంటుంది. ఇక్కడ నెగిటివ్ ఈవెంట్స్ అంతా ఏం లేదనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మకర లగ్నం. మకర లగ్నం వాళ్ళు వీళ్ళతో ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు. కాకపోతే ఉన్నంత వరకు మంచి గౌరవంగా వీళ్ళకి ఒక రెస్పెక్టబుల్ గా ఒక మంచి హానరబుల్ పర్సన్ గా వీళ్ళతో పాటు ఉంటారనమాట.
మకరం వాళ్ళు వృషభంతో ఉండడానికి ఇష్టపడరు,
మేషంతో ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు.
మేషంతో ఉండడానికి ఇష్టపడరు.
వీళ్ళ యొక్క కోపం ఉండొచ్చు. నెక్స్ట్ కుంభలగ్నం వాళ్ళు చూసినట్లయితే కుంభలగ్నం వాళ్ళు మేష లగ్నం వాళ్ళని కష్టపెట్టైనా తర్వాత సంతోష పెట్టేస్తారనమాట. చూస్తే పొడి చేసినాడు, నొప్పి వచ్చేసిందా, బ్లడ్ వచ్చేసింది, అయ్యో నేను తెలియకుండా చేసినాను, నిన్ను ఇటు చేసిన అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఐస్ పెట్టి వీళ్ళని కూల్ చేసి సంతోష పెట్టి వీడికి ఏమైనా తీసి ఇచ్చి సంతోష పెట్టి వదిలేస్తారనమాట. అలాంటి రకం ఎవరంటే కుంభలగ్నం వాళ్ళు. ఇకపోతే మీన లగ్నం వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళని ఎప్పుడు వీడికి గండి కొడదామా అనే కాన్సెప్ట్ లో కాసుకుంటారనమాట. ఇప్పుడు వీళ్ళు చేసేటటువంటి ప్లాన్స్ అంతా, పథకాలంతా, ప్రణాళిక, వీళ్ళు వేసేటటువంటి ప్రణాళికలంతా మీన లగ్నం వాడు ఏం చేస్తాడంటే వీడు ఈ ప్లాన్ వేస్తున్నాడు అనేసి తెలుసు, కానీ వీడు చేసినట్టుగానే నోటితో చెప్పేస్తాడు అనమాట. ఇప్పుడు నువ్వు ప్లాన్ వేసినావు దీన్నే, నేనే చెప్పేసినాను చూడు అటని చెప్పేసి ఆటోమేటిక్గా వీళ్ళకి వెనక నుంచి పెద్ద మొత్తంలో దెబ్బ కొట్టేది ఎవరంటే మీన లగ్నం వాళ్ళు. సో కాబట్టి వీళ్ళ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట.
ఈ 12లో మీనం చాలా డేంజర్.
వీళ్ళకి కూడా ఉండే వెనక నుంచే పెట్టేస్తారనమాట ఈజీగా. సో కాబట్టి మీన లగ్నం వాళ్ళతో కేర్ఫుల్గా ఉండాలి. అయితే 100% మీన లగ్నం వాళ్ళు తెలియకుండానే వీళ్ళతో పాటు ఉంటారు.
ఓ అదే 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 నా ఫస్ట్ డౌట్ అదే, వీళ్ళు ఎవరిని అట్రాక్ట్ చేస్తారనేది. అంటే మీనం వాళ్ళని అట్రాక్ట్ చేసేస్తారు వీళ్ళు.
ఖచ్చితంగా అటాక్ చేస్తారు, కూడా ఉంటారు. పోను పోను ఏమవుతారంటే వీళ్ళు వాళ్ళని వాడుకోవడం మొదలు పెట్టేస్తారనమాట.
ఓకే,
వీళ్ళ ఐడియాస్ కూడా వాళ్ళకి ధనంగా మార్చుకునే స్తోమత ఎవరికి ఉంటుందంటే మీన లగ్నం వాళ్ళకి. సో ఇలా మేష లగ్నం వాళ్ళు ఈ కోణంలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మనం ఒక ఆఫీస్ పెట్టినప్పుడు ఈ దీనికి ఉపయోగపడుతుంది ఇది మనం.
ఆఫీసుకనే కాదు, మనం న్యాచురల్గా బతకడానికి కూడా సరే. ఇప్పుడు మన పక్కన ఇల్లు కడతా ఉన్నారు, వాళ్ళు ఎవరు, వాళ్ళతో ఎంత మటుకు మనం ఉండాలి, మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, మన ఫ్రెండ్షిప్ వీళ్ళతో ఎంతవరకు ఉండాలి.
ఓకే.
ఇప్పుడు పార్టీలు పబ్లు అని వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకంతా వచ్చేసి ఇలాంటి వాళ్ళతో ఉండకుండా ఉండడం అనేది మంచిది. కాబట్టి ముందుగానే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే వాళ్ళ లగ్నమో తెలుసుకోవడం మంచిది అనమాట.
ఓకే
తెలుసుకునేసి సేఫ్గా, ఓ మెయిన్ లగ్నమా మీరా, గుడ్, వెరీ గుడ్, చాలా మంచి లగ్నం అని చెప్పేసి దండం పెట్టేసి మెల్లగా వచ్చేయడం మంచిది అనమాట.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసింది ఏమంటే మేష లగ్నం వాళ్ళు ఏమేమి చేయాలి, ఎవరిని పెట్టుకోవాలి, ఎవరిని మనము దూరం పెట్టుకోవాలి, ఎవరిని దగ్గర పెట్టుకోవాలి, ఎవరి సలహాలు తీసుకోవాలి, ఎవరు ఉంటే మన పక్కన మనం ఎదుగుతాం అనేది.
మేష లగ్నం దూరం పెట్టుకోవాలి. అవును, ఇప్పుడు 100% క్రిటికల్గా ఏం లేదు, ఇది చాలా సింపుల్గానే ఉంది. ఈజీగా దీన్ని వచ్చేసి అవలంబించవచ్చు, వాడుకోవచ్చు. ఎందుకు అనే కాన్సెప్ట్ నేను ఇంకా చెప్పలా, ఓకేనా? ఇది ఇలా ఉంటే మీరు సింపుల్గా వాడుకో, దీనికి కష్టపడాల్సిన అవసరం ఏం లేదు.
సరే, కాకపోతే మనం వాళ్ళ లగ్నం తెలుసుకో ఉండాలి ఫస్ట్, మన ప్రైమరీ రిక్వైర్మెంట్ అట్లా.
తప్పు ఎలా మనం పేరు అడిగి తెలుసుకుంటామో ఇకపైన రాబోయే కాలంలో లగ్నం అడిగి తెలుసుకోవడం మంచిదన్నమాట, ఓకేనా?
సరే సరే సరే. ఒకవేళ వాళ్ళకి తెలియదంటే మనం చూసుకోవాలి, ఎందుకంటే మనకు అది అవసరం.
మనం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే మనం చూసుకోపోతాం,
అది అవును.
మనకు అవసరం కాబట్టి. సో ఈ ప్యాటర్న్లో మనం పోతున్నాం కాబట్టి ఆ ప్యాటర్న్ వాడుకోవడానికి ఏమేమి టూల్స్ అవసరమో అదంతా కూడా మన దగ్గర ఉండాలి, దాన్ని వాడుకోవాలన్నమాట. ఓకేనా?
సరే.
ఓకే, ధన్యవాదాలు.